అందరికీ నమస్కారం. నిన్న నర్సీపట్నం నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాల్లో అయ్యన్న పాత్రుడు వాళ్ళ కుటుంబం ప్రచారం చేయడం జరిగింది. అది మన వాట్సాప్లో అటు కూడా చూడడం కూడా జరిగింది. ముఖ్యంగా నేను నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలకి, ఓటర్స్కి తెలియజేసేది ఏంటంటే, అయ్యన్న పాత్రుడు కానీ వాళ్ళ భార్య కానీ పిల్లలు కానీ ఒక కొత్త స్లోగన్ తీసుకొచ్చారు. నా తమ్ముడు పోటీ చేయట్లేదని అయ్యన్న పాత్రుడు, నా మరిది పోటీ చేయట్లేదని వాళ్ళ భార్య, మా బాబాయ్ పోటీ చేయట్లేదని చెప్పేసి రాజేష్ గారు, విజయ్ గారు చెప్పడం కూడా జరుగుతుంది. ఇదంతా కూడా ఇప్పుడే గణేష్ గారు చెప్పినట్టుగా అనేక పావులు కదుపుతున్నారు. ఎందువల్లంటే ఓటమంచులు ఉన్నట్టుగా ఇంతకుముందే నేను చెప్పాను నా ప్రెస్ స్టేట్మెంట్లో. మళ్ళీ ఈవేళ ఓటమంచులో గ్యారంటీ ఉన్నారు వాళ్ళు, వాళ్ళ గెలుపు దూసుకెళ్తున్నారు గణేష్ గారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు బంధుత్వం గురించి మాట్లాడుతున్నారు. నేను పోటీ చేయకపోతే ఉంది, అంతకంటే మంచివాడు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే నాయకుడు మా సోదరుడు గణేష్ ఉన్నాడు. నాకంటే గణేష్ గురించి ఎక్కువ కష్టపడతాను నేను. గణేష్ గెలిపే నాకు కావాల్సింది. కాబట్టి బంధుత్వాలు ఇప్పుడు వచ్చినట్టు ఉన్నాయి. ఈ బంధుత్వాలని పక్కన పెట్టండి. ప్రజల్ని అందరినీ కూడా మా తప్పుదోవ పట్టించడానికి ఈ కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి దయించి అందరూ నేను కోరుతున్నాను. ప్రత్యేకంగా నాకు ఆ కుటుంబానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. పక్కాగా ఇవాళ మన పెట్ల Uma Sankar Ganesh గారిని రేపు మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో, అలాగే బూడి ముత్యాలనాయుడు గారిని ఎంపీగా, గణేష్ గారు ఎమ్మెల్యేగా ఇద్దరిని కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి మేము అందరూ దోహదపడాలని, ఇలాంటి కళ్ళబొల్లి మాటలు నమ్మొద్దని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.